ఒకమారు శ్రీకృష్ణదేవరాయలు తెనాలి రామకృష్ణ కవిని లింగ అను పదం మొదటి స్థానంలో, యతిస్థానంలో 9 మార్లు వచ్చేటట్లు ఒక పద్యం చెప్పన్నారు. ఆత్మాతిశయంతో ఈ చమత్కార పద్యం చెప్పారు రామలింగ కవి. లింగ నిషుద్ధు గల్వల చెలింగని మేచక కంధరుంద్రిశూలింగని సంతతాలిలవలింగని కర్దమ దూషిత మృణాలింగని కృష్ణచేలుని హలింగని నీలకచన్ విధాతృనా లింగని రామలింగ కవిలింగని కీర్తి వసించు దిక్కులన్. రామలింగ కవి కీర్తి ఈ క్రింది ఆరింటిని చూసి నవ్విందట. ఎందుకంటే తెల్లదనం కీర్తికి చిహ్నం. తెల్లవే అయినా ఆరింటికి లోపాలున్నాయి కానీ తన కీర్తికి లేవు. తనది ఏ మచ్చులేని ధవళ కీర్తి అని చెప్పకనే చెప్తున్నారు రామలింగుడు. కలువల చెలి అంటే చంద్రుడు తెల్లనివాడే కానీ మచ్చలున్నాయట. త్రిశూలి అంటే శివుడు తెల్లనివాడే అయినా మేచక కంధరుడు అంటే నీలకంఠుడు. లవలి అంటే ఓ రకం తీగ మొక్క, దాని పూలు తెల్లవే ఉంటాయి అయితేనేం. సంగతాలి, సంగత ప్లస్ అలి, అలి అంటే తుమ్మెద, సంగతాలి అంటే తుమ్మెద వాలిన లవలి అని. తుమ్మెద వాలటంతో అది కూడా నల్లదే కదా అన్నారు. కర్దమము అంటే బురదనంటిన తెల్ల తామర కూడా లోపభూయిష్టమైనదే. బలరాముడికి హలాయుధధరుడు, నీలాంబరుడు అని పేరున్నది. బలరాముడు తెల్లవాడే కానీ నల్లని వస్త్రం ధరిస్తాడు. ఆ కారణంగా బలరాముని తెల్లదనం కూడా తన కీర్తి యొక్క తెల్లదనం ముందు దిగదుడిపే. నీల అంటే సంస్కృతంలో నల్లని అని. అందుకే శిరోజాలని తల నీలాలు అని అంటారు. నీల కచన్ అంటే నల్లని శిరోజాలు కలిగిన, విధాతృనాలి అంటే విధాతృని ఆలి అంటే బ్రహ్మదేవుని భార్య సరస్వతి. ఆమె కూడా తెల్లనిదేనట. అయితే ఆమె శిరోజాలు నల్లనివట. అంతచేత ఆమె తెల్లదనము పరిమితమైనదే. అలా ఈ ఆరింటిని చూచి తన తెల్లని సత్కీర్తి పకపక నవ్విందంటున్నారు. ఈ పద్యపు చివరిలో హసించు దిక్కులన్కు హసించు నిచ్చలున్ అనే పాఠాంతరం కూడా ఉంది. అంటే నిత్యము నవ్వింది అని. ఎంత గొప్పగా చమత్కారంగా ఆయన కీర్తి చెప్పుకున్నారో 9 మార్లు లింగాను పదం వచ్చేటట్లు చూసారా?